తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు కెమికల్స్ కెమికల్స్లో ఐడిఏ పాషమ ఈ పదాంచె మండలం సంగారెడ్డి డిస్టిక్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది ఇది కెమికల్ ఫైర్ యాక్సిడెంట్స్ సాల్వెంట్స్ ద్వారాగా ఈ ఫైర్ కావటం జరిగింది ఒకసారి గ్లో కావటం తర్వాత బ్లో కానీ గా ఇక్కడ ఇండస్ట్రియల్ ఏరియాలో ఒక ఫైర్ ఇంజన్ ఉన్నాయి ఫైర్ స్టేషన్ ఉంది ఆ ఫైర్ ఇంజన్లు ఫైర్ స్టేషన్ ఫైర్ సిబ్బంది గా టర్నౌట్ కావటం ఫైట్ స్పాట్కి రావటం తర్వాత వాళ్ళు చాలా వరకు కంట్రోల్ చేశారు ఇమీడియట్గా ఇక్కడ ఉన్నటువంటి ఎదురుగా అరవిందో ఫార్మా ఉంది తర్వాత పక్కన ఇంకో ఫార్మా ఉంది దాంట్లో ఉన్నటువంటి ఫైర్ ఫైటింగ్ సిస్టమ్స్ అన్ని కూడా ఆపరేషన్లో పెట్టి ఇమీడియట్గా ఫైర్ పేటింగ్ ఆపరేషన్స్ యుద్ధ ప్రాతిపదికన సిబ్బంది చేశారు అదేవిధంగా పటాచేరు నుంచి ఫైర్ ఫైర్ ఇంజన్ తర్వాత సంగారెడ్డి నుంచి కూడా ఫైర్ ఇంజిన్ రావడం జరిగింది అందరూ చాలా ఎఫెక్టివ్గా సమర్థవంతంగా ఫైర్ ఫైటింగ్ ఆపరేషన్ చేయటాన దాదాపు ఒక టూ టూ అండ్ హాఫ్ అవర్స్లో ఫైర్ అంతా కూడా కంట్రోల్కి వచ్చేసింది లోపల ఇన్మేట్స్ ఎవరు లేరు ఎవరికేం కాలేదు ఇది షిఫ్ట్ చేంజ్ అయ్యే చేంజ్ అయ్యే టైంలో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది కాబట్టి లోపల ఎవరు లేరు అని చెప్పేసి మేనేజ్మెంట్ కూడా చెప్తా ఉన్నారు మీరు కూడా అందరినీ పిలిచేసి లైన్లో ఫామ్ చేసేసి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళందరినీ అడగటం జరిగింది లోపల అయితే ఎవరు లేరు మేము కూడా చెక్ చేసాం లోపల ఎవరు లేరు కాబట్టి ఈ ఫైర్లో లాస్ ఎంత అయింది ప్రాపర్టీ అనేది తర్వాత మేనేజ్మెంట్ వాళ్ళు అసెస్ట్ చేస్తారు అసెస్ట్ చేసిన తర్వాత మీకు ఏదైనా ఉంటే ఇంటిమేట్ చేస్తాం చెప్పండి